వేల సంవత్సరాల నాటి చరిత్ర ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. తరగతి గదుల్లో చరిత్ర అంటే ఒక అవసరం లేని సబ్జెక్టుగా కార్పొరేట్ గూఢచారులు మార్చేశారు. అయినప్పటికీ చరిత్ర అంటే మనలో చాలామంది వినడానికి ఆసక్తి చూపిస్తారు. ఎందుకో తెలుసా? చరిత్ర అంటే మన మూలాలు, మన పూర్వీకుల జీవితాలు. వారి జీవితాలను తెలుసుకోవడం అంటే వారితో కలిసి మనం బ్రతుకుతున్నట్లు, వారు పడ్డ కష్టాలు, బాధలు, నమ్మకాలు, సంతోషాలు, అరాచకాలు, అణచివేతలను ఒక తెర వెనుక చూసే భావన పొందుతున్నట్లు. అవన్నీ తెలుసుకుంటేనే కదా ఇప్పటి మన జీవితంలో మనం పొందే సౌఖ్యాన్ని అనుభవించగలం. లేకుంటే మన జీవితంలో ఉండే ఆనందం మనకెప్పటికీ తెలీదు. అందుకే ఈరోజు చరిత్రలో మీరెప్పుడు వినని అణచివేతకు గురైన ఒక గొప్ప యోధుడి గురించి తెలియజేస్తున్నాను. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. చదువుకునే విద్యార్థులకు, చరిత్రంటే ఇష్టం ఉండే వారికి వీడియో షేర్ చేయడం మర్చిపోవద్దు. రెండు వేల నూట యాభై సంవత్సరాల నాటి చరిత్ర ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. సంతలో సరుకులు కొంటున్నట్లు బానిసలను కొనేవాళ్ళు. ఒక సాధారణ గుర్రం ఖరీదు ఐదుగురు బానిసల ఖరీదుకు సమానం. బానిసల జీవితం అంత హీనంగా ఉండేది. సంపన్నులు ఒక గుర్రాన్ని కొనుగోలు చేస్తే దాని సేవకు ఐదుగురు బానిసలను కొనేవారంట. ఈ రోజుల్లో చేతిలో మొబైల్ లేకపోతే ఎంత అవమానంగా ఫీలవుతారో, అలాగే ఆ రోజుల్లో కనీసం పది మందైనా బానిసలు లేకపోతే అప్పటి సంపన్నులకు సమాజంలో చిన్నతనంగా ఫీలయ్యేవారంట. ఇక భూస్వాములకైతే వందల సంఖ్యలో బానిసలు ఊడిగం చేస్తూ ఉండాల్సిందే. ఈ సంపన్నుల సేవలోనే బానిసల జీవితాలు ముగిసిపోయేవి. శ్రమంతా బానిసలదే. ఆఖరికి ఓనర్కి స్నానం చేయించి వాళ్ళు నగ్నంగా నిలబడితే వాళ్ళ శరీరాన్ని తుడిచి బట్టలు కట్టే పని కూడా బానిసలదే. యజమానులు ఎక్కువ సంఖ్యలో ఈ బానిస స్త్రీలను ఉంపుడు గత్తెలుగా చేసుకునేవాడు. ఒకవేళ ఆ యజమాని వల్ల బానిస స్త్రీకి గర్భం వస్తే వాళ్ళని సంతలో అమ్మి అమ్మగా వచ్చిన డబ్బులకు మరికొంత డబ్బును జోడించి పడుచు పిల్లల్ని కొనుక్కునేవారు. వీటితో పాటు ఆ రోజుల్లో రోమన్ ఎంపైర్లో గ్లాడియేటర్ పోటీలు జరిగేవి. అంటే మల్ల యుద్ధాల్లాంటివి. ఇద్దరు బానిసలను స్టేడియంలోకి పంపి ఆ ఇద్దరి మధ్య పోటీ పెట్టేవారు. ఈ పోటీలో ఓడిపోవడం అంటే చచ్చిపోవడమే. ఒకరు బ్రతకడం కోసం మరొకరిని బలవంతంగా చంపుకునే పోటీలివి. ఆ టైంలో రోమన్ అధికారులకు గుర్రపందాల కన్నా గ్లాడియేటర్ పోటీలే ఇష్టం. ఎందుకంటే గుర్రపందాలలో గుర్రాలు చావో, బట్ మల్ల యుద్ధాలలో బానిసలు వారి ప్రాణాలను కాపాడుకోవడం కోసం దారుణంగా రక్తాలు ఏరులై పారేలా చంపుకునేవారు. ఆ రక్తపు టేరుల్ని చావుల్ని చూసి రోమన్ అధికారులు పైశాచిక ఆనందాన్ని పొందేవారు. ప్రతి చీకటిలో ఒక వెలుగుంటుంది, అది మినుగురుదైనా మరేదైనా.
కానీ దాని చైతన్యం ఎలా ఉంటుందంటే ఆ చీకటికే చెమటలు పట్టించేలా ఉంటుంది. బానిస బ్రతుకుల్లో చీకట్లు నింపిన రోమన్ సామ్రాజ్యాన్ని భయభ్రాంతులకు గురిచేసిన బానిస యోధుడే spartacus. ఈరోజు మనం ఆ వీరుడి కథే చెప్పుకోబోతున్నాం. spartacus మూడు తరాల బానిస. అంటే వాళ్ళ తాత బానిస, వాళ్ళ నాన్న బానిస, ఇప్పుడు తను ఒక బానిస. రోమ్ ఆఫ్రికాను జయించి అక్కడి ప్రజలను బానిసలుగా చేసుకున్నారు. వారిని బలవంతంగా ఈడ్చుకొచ్చి బంగారు గనుల్లో పనులు చేయించారు. ఆకాశాన్ని చూసే అవకాశం కూడా లేకుండా గొడ్డు చాకరీ చేసే ఈ బానిసలకి రోజుకి ఒకేసారి తిండి, అది కూడా ఒక గోధుమ రొట్టె, బార్లీ జావా, తోలు సంచిలో కాసిన్ని నీళ్లు. అందుకే ఇక్కడికి వచ్చిన బానిసలు ఆరు నెలలకే పీనుగులైపోయేవారు. వీరి బ్రతుకులు బయట ప్రపంచానికి దూరంగా, నరకం కన్నా దారుణంగా, అత్యంత హీనంగా ఉండేది. క్లియర్గా చెప్పాలంటే కేజీఎఫ్ సినిమాల్లో బానిస బ్రతుకుల్లా ఈ బానిసలతో రెండు సంవత్సరాలు బలవంతంగా పని చేయించి ఇక ఓపిక లేక చావుకు దగ్గరగా మారిన వారిని సంతలో అమ్మి మళ్ళీ డబ్బులు చేసుకునేవారు. ఇలాంటి బానిసల్ని కొంతమంది చౌకగా కొనుగోలు చేసి ఇటలీలోని కేపువా నగరానికి తీసుకెళ్లేవారు. అప్పట్లో కేపువా నగరం మల్ల యుద్ధాలకు, పడుపు వృత్తికి, పెర్ఫ్యూమ్ ఫ్యాక్టరీస్కి ప్రసిద్ధి. అప్పట్లో మల్ల యుద్ధాలంటే రోమన్ ప్రజలకు విపరీతమైన ఆసక్తి. అందుకే వేలకు వేలు ఖర్చు పెట్టి ఈ పోటీలను చూసేవారు. దానిని గమనించిన కొందరు చావుకు సిద్ధంగా ఉన్న బానిసల్ని చౌకగా కొనుగోలు చేసి వారికి తిండి పెట్టి శిక్షణనిచ్చి గ్లాడియేటర్స్గా తయారు చేసేవారు. ఇలా తయారు చేసే వారిలో బేటియాటస్ కూడా ఒకరు. ఈ రక్తపు చావుల పోటీల కోసం బేటియాటస్ కొనుగోలు చేసిన బానిసల్లో ఈ దశలన్నీ దాటి వచ్చిన వారిలో spartacus కూడా ఒకడు. ఇలా శిక్షణ పొందుతున్న బానిసల మధ్య స్నేహపూర్వక సంబంధాలు ఏర్పడేవి. కానీ ఈ గ్లాడియేటర్ పోటీల్లో తమ స్నేహితులనే చంపుకునే రోజులుంటాయని వారికి తెలీదు. అలాంటి రోజు రానే వచ్చింది. బ్రాకస్ అనే ఒకతను బేటియాటస్కి పోటీని నెక్స్ట్ డే రెడీ చేయమన్నాడు. నెక్స్ట్ డే పోటీలో పార్టిసిపేట్ చేసేది spartacus, అలాగే ఒక ఆఫ్రికన్ నీగ్రో అయిన డ్రాబా. కానీ డ్రాబాకి spartacus అంటే చచ్చెంత ఇష్టం. రేపు జరిగే పోటీలో నేను నిన్ను చంపలేను spartacus, కావాలంటే నేను సైలెంట్గా ఉంటా, నువ్వే నన్ను చంపు అని డ్రాబా వేడుకున్నాడు. కాని spartacus ఒప్పుకోలేదు. నెక్స్ట్ డే రోమన్ అధికారుల పైశాచిక ఆనందం కోసం స్టేడియంలో spartacus, డ్రాబా పోటీకి సిద్ధంగా ఉన్నారు. నిజానికి స్పార్టకస్ని చంపడం డ్రాబాకి పెద్ద పనేమీ కాదు, ఈ పోటీలో చాలా సీనియర్. అదీ కాక అతని ఆయుధాలు spartacus ఆయుధాల కన్నా ఎక్కువ. పోటీ మొదలయ్యింది. స్పార్టకస్ని చంపలేని స్థితిలో రోమన్ అధికారుల పైశాచిక ఆనందాన్ని చూస్తూ తట్టుకోలేక డ్రాబా రోమన్ అధికారులను చంపడానికి తిరుగుబాటు చేశాడు. దాంతో అక్కడున్న సైనికులు డ్రాబా శరీరాన్ని కత్తులతో ముక్కలు ముక్కలు చేశారు. డ్రాబా అలా తిరుగుబాటు చేసినందుకు మిగిలిన మల్లయోధుల్ని బేటియాటస్ అమ్మనా బూతులు తిట్టాడు. దాంతోపాటు మరో నీగ్రో మల్లయోధుణ్ణి నిర్దాక్షిణ్యంగా చంపి పడేశాడు. డ్రాబా చనిపోయిన తరువాత spartacus బాగా డల్లయ్యాడు. తన రూమ్ ప్రక్కనే ఉన్న క్రిక్సస్ చాలా అనుభవజ్ఞుడు, మంచి స్నేహితుడు, దాంతోపాటు ఒకప్పటి తిరుగుబాటుదారుడు. దాంతో డైలీ రాత్రుళ్ళు క్రిక్సస్ స్పార్టకస్కు రోమ్లో జరిగిన తిరుగుబాటు గురించి చెబుతూ ఉండేవాడు. తిరుగుబాటు ఇప్పుడే కాదు, పూర్వం ఎప్పుడో నూట ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే జరిగాయని చెప్పాడు. దాంతో ఈ మాటలకు బాగా ఇన్స్పైర్ అయ్యాడు spartacus. సరిగ్గా డ్రాబా చనిపోయిన ఎనిమిది రోజుల తరువాత ఎవ్వరూ లేని సమయంలో spartacus సాటి బానిసలతో తిరుగుబాటు చేసి బయటపడ్డాడు. దారిలో కలిసే ప్రతి ఒక్క బానిసను కలుపుకుంటూ చైతన్యపరుస్తూ ముందుకెళ్లాడు. ఒక్కొక్క బానిసకు spartacus చెప్పే మాటలివి: మన రక్తం, మన చెమట, మన బాధ, మన కన్నీళ్లు తప్పితే ఏముంది ఈ రోమ్ నగరంలో? ఈ ప్రపంచంలో బానిసకు చోటు ఉంది, కానీ ఎదురు తిరిగిన బానిసకు చోటు లేదు. సో ఎదురు తిరిగిన బానిస పోరాడి తీరాలి. నిలబడి పోరాడని వాడికి ఎదురు తిరిగే అర్హత లేదు. ఇలా spartacus మాటల తోటాలతో ప్రతి బానిసను చైతన్యపరుస్తూ రోమ్ నగర అధికారుల భరతాన్ని పట్టడానికి బయలుదేరాడు. మొదట్లో spartacus తిరుగుబాటుని రోమ్ అధికారులు చాలా తక్కువ అంచనా వేశారు. బట్ కొన్నాళ్ళకి spartacus తిరుగుబాటును చూసి వాళ్ళ గుండెల్లో గుబులు రేగింది. మొదట్లో అసలు spartacus ఎందుకు తిరుగుబాటు చేస్తున్నాడో కూడా అధికారులకు అర్థం కాలేదు. కానీ చాలా ఓటముల తర్వాత ఒకరోజు అర్థమైంది. అదేమిటంటే అది రెండు పట్టణాల మధ్య యుద్ధం కాదని, రెండు రాజ్యాల మధ్య యుద్ధం కానే కాదని, అది రెండు వర్గాల మధ్య యుద్ధమని, యజమాని బానిస వర్గాల మధ్య యుద్ధమని గమనించారు. స్పార్టకస్ను తక్కువ అంచనా వేసిన తమ తప్పును తెలుసుకున్న అధికారులు ఈసారి హూబ్లియస్ అనే సేనాని నాయకత్వాన ఆరు వేల సైన్యాన్ని spartacus మీదకు పంపింది. కానీ spartacus తన బానిసలతో రోమన్ సైన్యాన్ని చావగొట్టి వదిలిపెట్టాడు. చావగొట్టడమంటే ఏదో కాస్త తన్ని పంపడం కాదు. అసలు చరిత్రలో హూబ్లియస్ అనేవాడు కాని, వాడి సైన్యమైన ఆరు వేల మంది కాని చరిత్ర పుటల్లో కనబడకుండా చావగొట్టి చెవులు మూశాడు.
ఈ పోరాటంలో స్త్రీ బానిసలు కూడా ఈనిన పులుల వలె పోరాడారు. దాంతో ఒక్కసారిగా ఉలిక్కిపడింది రోమ్ నగరం. ఎందుకంటే రోమ్ అధికారులు ఎన్నడూ చూడని తిరుగుబాటు అది. spartacus చేతిలో ముప్పై మూడు లక్షల సైన్యం ఉందని రోమ్ అంతా చెప్పుకునేవారు. అదే నిజమైతే spartacus రోమ్ని ఆనాడే నాశనం చేసేసేవాడు. నిజానికి spartacus నాయకత్వంలో ఉన్న సైన్యం కేవలం నలభై ఐదు వేలు మాత్రమే. కానీ రోమన్ ఆర్మీ దానికి అనేక రెట్లు అధికంగా ఉండేది. రోమన్ సైన్యానికి ఉన్న పవరంతా దాని క్రమశిక్షణే. అప్పట్లో అది రోజుకి ఐదు గంటలు కవాతు చేసేది. ప్రపంచంలో అంత క్రమశిక్షణ కలిగిన సైన్యం అదొక్కటే. బట్ అలాంటి సైన్యానికి కూడా spartacus నాలుగు సుదీర్ఘ సంవత్సరాల కాలం మళ్లీ వెనక్కి మొహం తిప్పకుండా నేల కూల్చి మట్టి కరిపించాడు. spartacus విజయానికి ముఖ్య కారణమేమిటంటే రోమన్ వ్యూహంలో చాలా ముఖ్యమైన ఎత్తుగడ ఎప్పుడూ నేల మీద యుద్ధం జరిగేలా చూడటం. కానీ spartacus ఎన్నడూ సాగకుండా చూసేవాడు వాళ్ళ ఎత్తులు. అతని యుద్ధమంతా కొండల్లోనే, కొండ చర్యల్లోనే. spartacus గెలుపు మీద గెలుపు చూసి రోమన్ సామ్రాజ్యానికి పిచ్చెక్కింది. కొంతమంది భూస్వాములైతే అంతా వదిలేసి పొరుగు దేశాలకు పిచ్చి కుక్కల్లా పారిపోయేవారు. దాంతో రోమ్ అధికారులు రోమన్ సైన్యం బాధ్యతను మార్కస్ లిసినియస్ క్రాసస్ అనే అధికారికి అప్పగించారు. క్రాసస్ అందరి అధికారుల్లా మూర్ఖంగా బిహేవ్ చేయలేదు. స్పార్టకస్ని పూర్తిగా అర్థం చేసుకున్నాడు. spartacus బానిస నుండి రెబల్గా ఎదిగిన దాకా అంతా స్టడీ చేసి దాదాపు వందల మందితో మాట్లాడాడు. spartacus తిరుగుబాటుకు సంబంధించిన ప్రభుత్వ రికార్డ్స్ని వెయ్యికి పైగా స్టడీ చేశాడు. పూర్తిగా spartacus బలాబలగాలను తెలుసుకుని కొంత సైన్యాన్ని spartacus మీదకు పంపాడు. కానీ ఆ సైన్యాన్ని కూడా spartacus తుక్కు తుక్కు చేశాడు. కానీ ఈ పోరాటంలో క్రిక్సస్ చనిపోయాడు. క్రిక్సస్ స్పార్టకస్ను ప్రేరేపించిన ఒక గొప్ప గ్లాడియేటర్. అతనంటే స్పార్టకస్కి చెప్పలేనంత ఇష్టం. క్రిక్సస్ మరణాన్ని చూసి తట్టుకోలేక మొదటిసారిగా కుంగిపోయి నిరాశతో రోమ్ నగరం భయపడేలా పెద్దగా ఏడ్చాడు. కొంతసేపటికి spartacus దుఃఖాన్ని ఆపుకొని లేచి నిలబడి తన మాటల తోటాల్ని పేల్చాడు. విజయమో వీర స్వర్గమో ఏదో ఒక్కటే బానిసలకు. ఓటమితో వెనక్కి తిరిగి వెళ్లి తలదాచుకోవడానికి మనకి ఏ దేశం లేదు. ప్రపంచంలో ఎక్కడ చూసినా బానిసలే. మనం గెలిచి తీరాలి, లేదా యుద్ధభూమిలో మరణించాలి అని అన్నాడు. అదే ఆఖరి పోరాటం. spartacus సైన్యం క్షీణించిపోయింది. వారికి సరి అయిన ఆయుధాలు కూడా లేవు. కాని రోమ్ సైన్యానికి పుష్కలంగా ఆయుధాలున్నాయి. దాంతో రోమన్ సైన్యం ఒక్కసారిగా విజృంభించింది. బానిసల తిరుగుబాటు ఓడిపోయింది. spartacus యుద్ధరంగంలో మరణించాడు. రోమన్ సైన్యం యుద్ధంలో ఓడిపోయిన ఆరు వేల మంది తిరుగుబాటుదారుల్ని సిలువ వేసి అతి దారుణంగా చంపేశారు. నూట ఇరవై ఐదు సంవత్సరాల నుండి జరుగుతున్న ఎన్నో బానిస మహా విప్లవాలలో ఈ విప్లవం కూడా కలిసిపోయింది. శ్రీశ్రీ గారు చెప్పినట్లు ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం? నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం. కానీ అలాంటి అణచివేతలో పుట్టి పెరిగి చనిపోయిన వాళ్లకంటే పుట్టి పెరిగి ఎదిరించి తమ స్వేచ్ఛ కోసం, తమ తరువాత తరాల వారి స్వాతంత్ర్యం కోసం చనిపోయిన వాళ్లే నిజమైన మనుషులు, వీరులు, యోధులు. వీరి చరిత్ర పొడవునా కనిపిస్తారు. కానీ మన దౌర్భాగ్యం ఏమిటంటే మనం కళ్ళు మూసుకుని మర్చిపోతున్నాం. అందుకే వారిని స్మరించుకో, నీకు బ్రతుకు విలువ తెలుస్తుంది, బాధ్యత తెలుస్తుంది, దేశంపై గౌరవం పెరుగుతుంది. జై హింద్.